నంద్యాల పట్టణంలో సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. నంద్యాల బాల అకాడమీ హై స్కూల్ నందు నంద్యాల ఐఎంఏ వైద్యుల సంఘం ఆధ్వర్యంలో సంక్రాంతి వేడుకలు నిర్వహించారు. మైదానంలో భోగి మంటలను ముట్టించి వేడుకలు నిర్వహించారు. హరిదాసు గంగిరెద్దుల విన్యాసాలు అలరించాయి. వైద్యులు సాంప్రదాయ దుస్తుల్లో పాల్గొన్నారు. కార్యక్రమంలో doctor Ravikrishna, doctor Madhusudan Rao, doctor Vijayabhaskar Reddy పాల్గొన్నారు.
ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం మహాదేవి నమః, మహాలక్ష్మీదేవి నమః. ఇది దీప ప్రజ్వలన ముహూర్తస్తు. ఓం దీపం.
గొబ్బెమ్మల్ని అలంకరించి కలసంతో సంక్రాంతి గంగిరెద్దు సిద్ధంగా ఉంది.
నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ కళ్యాణ మండపం నందు భోగి పండుగ సందర్భంగా చిన్నారులకు సామూహిక భోగి పండ్లు వేయడం జరిగింది. కార్యక్రమంలో కశెట్టి కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
శ్రియం లక్ష్మీమౌపలాకామికాం షష్ఠీం చ మే గోపాయ ఆవహం దేవి నిర్వాణ.
హిందూ ధర్మ పరిరక్షణ సంస్థ ఆధ్వర్యంలో పివి నగర్లో మంగళవారం ముగ్గుల పోటీలు నిర్వహించారు. అనంతరం పివి నగర్ ఆంజనేయ స్వామి ఆలయం వద్ద నిర్వహించిన సమావేశంలో మహిళలందరికీ ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా శ్రీ రామకృష్ణ విద్యా సంస్థల అధినేత డాక్టర్ జి రామకృష్ణారెడ్డి, బీజేపీ నేత డాక్టర్ ఇంటి ఆదినారాయణ, శశిభూషణ్ సిద్ధాంతి, అన్నం శ్రీనివాసరెడ్డి, ప్రముఖ ఫోటోగ్రాఫర్ చింతలపల్లె వాసు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ చక్కటి ముగ్గులు వేసి ప్రతిభ కనబర్చిన మహిళలను అభినందించారు.
నాలుగో నంబర్ పల్లె సువర్ణ.
ఆమె కాబట్టి ఆమెకు మంచి బహుమతి అందింది.
మహానంది మండలం బుక్కాపురం గ్రామంలో సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా మంగళవారం నిర్వహించారు. ఇంటి ముంగిట ముగ్గుల పోటీల్లో భాగంగా కార్యక్రమం నిర్వహించారు. మంగళవారం ఉదయం ఇంటింటికి తిరిగి ముగ్గులను ఎంపిక చేశారు. విజేతలకు ఇన్నెరా కంపెనీ ఆధ్వర్యంలో బహుమతులు అందజేశారు. శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయం ఆధ్వర్యంలో ఆలయం వద్ద ముగ్గుల పోటీలు, కుర్చీల ఆటల పోటీలు నిర్వహించారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. బుధవారం గ్రామంలో పార్వేట నిర్వహించనున్నారు.
హాయ్ అండి, subscribe to Nandyal communication.